గరుడ వ్యూహంలో వారు ఉన్నారు. శ్రీరాముడు లక్ష్మణుడు తలయందు ఉన్నారు. జై శ్రీరామ్. శ్రీరామ కథ ఎనభై మూడవ భాగం. వెంటనే నలుడు పరిగెత్తుకొచ్చి సేతు నిర్మాణం ప్రారంభిస్తున్నాడు. అప్పుడు అక్కడున్న వానరులందరూ సంతోషపడిపోయి పర్వతాలు కొండలు ఎక్కి పెద్ద పెద్ద శిలలు మోసుకొచ్చి సముద్రంలో పడేస్తున్నారు. ఆ సమయంలో ఎవరి నోట విన్నా సీతారాం ప్రభువుకి జై అంటూ ఉత్సాహంగా రకరకాల చెట్లను తీసుకొచ్చి సముద్రంలో పడేశారు. మొదటి రోజున పద్నాలుగు యోజనముల సేతువుని నిర్మించారు. రెండు మూడు నాలుగు ఐదు రోజులలో ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు యోజనాలను సేతువుని నిర్మించారు. మొత్తం ఐదు రోజులలో వంద యోజనముల సేతువు నిర్మాణం అయిపోయింది. మీరందరూ ఈ సేతు మీద ప్రయాణం చేసి ఆవలి ఒడ్డుకి చేరండి అని రాముడు అన్నాడు. అప్పుడు వానరములలో కొంతమంది సేతువు మీద నడుచుకుంటూ సేతువు యొక్క అంచు మీద నడిచేవారు. కొంతమంది ప్రపంచ సముద్రంలోకి దూకి మళ్ళీ సేతువు ఎక్కి వెళ్ళేవారు. ఇంకొంతమంది సముద్రంలో ఈదుకుంటూ వచ్చారు. కొంతమంది ఒక పెద్ద చెట్టును పికిలించి సముద్రంలో పడేసి దాని మీద కూర్చుని తోసుకుంటూ వచ్చేవారు. ఆ రోజున సముద్ర ఘోష గొప్పదా వానర ఘోష గొప్పదా అంటే ఎవ్వరూ చెప్పలేకపోయారు. అంతగా అల్లరి చేసుకుంటూ వెళ్ళారు. ఎన్ని రోజులైనా ఆ సైన్యం లంకా పట్టణానికి వస్తూనే ఉంది. చివరికి అన్ని కోట్ల వానర సైన్యం లంకని చేరుకుంది. అప్పుడు రాముడు సుగ్రీవుణ్ణి విభీషణుణ్ణి పిలిచి, మనం అవతల ఒడ్డున ఉండంగా శుకుడన్నవాడు రాయబారం చేయటానికి వచ్చాడు కదా, వాడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అప్పుడు ఆ శుకుడిని తీసుకొచ్చి రాముడి ఎదుట ప్రవేశపెట్టారు. అప్పుడు రాముడు నువ్వెందుకొచ్చావు అని అడిగాడు. శుకుడన్నాడు, బుద్ధిహీనుడనై రావణాసురుడి మాటలు విని మీ బలాన్ని చూసి రాయబారం చెప్పమన్నాడు. ఇందులో నా తప్పేమీ లేదు. నీ వంటి ప్రాజ్ఞుడు రాయబారిని చంపడు అన్నాడు. అప్పుడు రాముడు ఒక చిరునవ్వు నవ్వి, నువ్వు అన్నీ చూశావా అని అడిగాడు. అప్పుడు శుకుడు ఇంకా చూడలేదు అన్నాడు. విభీషణుడు వీడిని తీసుకెళ్ళి దగ్గరుండి మన సైన్యం అంతా ఒకసారి చూపించు, చూపించాక వీడిని విడిచిపెట్టేయండి, వెళ్ళిపోతాడు అన్నాడు. ఆ శుకుడు వానర సైన్యం అంతా చూశాక రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు రావణాసురుడు రెక్కలు విరిగిపోయాయే అని శుకుడిని చూసి ఇకిలించాడు. శుకుడు అన్నాడు, నీలాంటి దుర్మార్గుడు కాదు రాముడు. ఆయన నన్ను ప్రాణాలతో విడిచిపెడితే వాళ్ళ సైన్యాన్ని చూసి వచ్చాను. ఆ సైన్యం సామాన్యమైన సైన్యం కాదు. అందులో అరివీర భయంకరులైన వానరులు ఉన్నారు. వాళ్ళు సముద్రాన్ని దాటి వచ్చేశారు. వాళ్ళందరూ నిన్ను మట్టు పెట్టకముందే నా మాట విని సీతమ్మని విడిచిపెట్టవయ్యా. వానరులందరిలో అందరినీ గరుడ వ్యూహంగా నిలబెట్టమని పెట్టుకున్నారు. శిరస్థానం దగ్గర రాముడు లక్ష్మణుడు నిలబడ్డారు. హృదయస్థానం మందు అంగదుడు నిలబడ్డాడు. కుడివైపున ఋషభుడు, ఎడమవైపున గంధమాదనుడు, వెనక భాగమున సుగ్రీవుడు నిలబడ్డారు. అలా కొన్ని కోట్ల కోట్ల వానరాలని నిలబెట్టారు అన్నాడు. తర్వాత రావణాసురుడు సుఖ సారణులు అనే ఇద్దరు మరో గూఢచారులను పిలిచి వానర సైన్యాన్ని చూసి ఎంత సైన్యం ఉందో లెక్కపెట్టి రమ్మన్నాడు. ఆ ఇద్దరు గూఢచారులు ప్రచన్న రూపాలలో ఆకాశంలో ఉండి వానర సైన్యం ఎంత ఉందో అని చూస్తుండగా విభీషణుడు వాళ్ళని పసిగట్టి రాముడి దగ్గరికి తీసుకెళ్ళి, వీళ్ళు దుర్మార్గులు, అందుకని వీళ్ళని బంధించి తీసుకొచ్చాను అన్నాడు. ఇంతకు ముందు శుకుడితో ఎలా మాట్లాడాడో అలానే ఈ ఇద్దరు గూఢచారులతో కూడా రాముడు మాట్లాడి విభీషణుడితో వాళ్ళని పంపించి సైన్యాన్ని చూప చూపమన్నాడు. ఆ సుఖసారణులు వానర సైన్యాన్ని చూసి రావణాసురుడికి ఆ సైన్యం గురించి వివరించారు. అప్పుడు రావణాసురుడు, వాళ్ళందరూ వంద యోజనాల సముద్రాన్ని దాటి వచ్చేశారంటున్నారు కదా, వాళ్ళని ఒకసారి నాకు చూపించండి అన్నాడు. అప్పుడు రావణాసురుడు ఒక సుఖసారణులతో కలిసి ఒక ప్రాసాదం ఎక్కి వాళ్ళలో ఎవరు ఎవరో నాకు చెప్పు అన్నాడు. అప్పుడు సారణుడు అన్నాడు, రావణ అక్కడ చూడు, అక్కడున్నాడే ఆయన ధూమ్రుడు. ఆ ధూమ్రుడి తమ్ముడు జాంబవంతుడు. ఆయన అపారమైన పరాక్రమం ఉన్నవాడు. కొన్ని కోట్ల వానరములతో యుద్ధానికి వచ్చాడు. వాడు గట్టిగా పెద్ద పెద్ద కేకలు వేస్తే వాడి నోట్లో నుంచి వచ్చే నాదానికి శత్రువుల గుండెలు బద్దలైపోతాయి. వాళ్ళకి వేరే ఆయుధాలు అక్కర్లేదు. వాళ్ళకి గోళ్ళు, కోరలు ఆయుధాలు. పళ్ళతో కొరుకుతారు, మోచేతులతో పొడుస్తారు, చెట్లు పెకిలిస్తారు, పర్వత శిఖరాలను ఊపుతారు, పెద్ద పెద్ద శిలల్ని విసురుతారు. ఒక్కొక్కడిది పది ఏనుగులు, వంద ఏనుగులు, వెయ్యి ఏనుగులు, లక్ష ఏనుగులు. అసలు కొంతమందికి ఎంత బలమో చెప్పడం కూడా కుదరదు. ఇందులో ఇంకా ఆశ్చర్యమైన వాడు ఇంకోడు ఉన్నాడు. ఆయన అడుగు తీసి అడుగు వేస్తే యోజనం దూరం పడుతుంది అడుగు. ఆయనంత విశాలమైన శరీరం ఉన్నవాడు ఈ భూమిలో లేడు. అదిగో ఎదురుగా కనపడుతున్నాడు ఆయనే. ఆయన పేరు పనసుడు. నాలుగు యోజనాల విశాలమైన శరీరాన్ని పొంది ఉంటాడు. అదిగో ఆయన పక్కన కనబడుతున్నాడు సుగ్రీవుడు. ముప్పై ఆరు కోట్ల వానరములు సర్వకాలములయందు ఆయన చుట్టూ ఉంటాయి. గద ఎత్తి రారా రావణ అని ఆయన అక్కడ అరుస్తుంటే ఇక్కడ లంకలో ప్రాసాదములు కదులుతున్నాయి. ఇన్ని కోట్ల వానరాలకు ఆయన అధిపతి. ఆయన ఆజ్ఞకి తిరుగులేదు. అదే సుగ్రీవ ఆజ్ఞ అంటారండి. ఆయన కిష్కిందకు రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. ఈయన కన్నా బలవంతుడైన ఈయన అన్న వాలిని రాముడు ఒక్క బాణంతో కొట్టి చంపేశాడు. వాలి మెడలో ఉండే మహేంద్రమాల ఇప్పుడు సుగ్రీవుడి మెడలో ఉంది. అదిగో అటు చూడు, ఆయన కేసరి హనుమతండ్రి. ఆయన మేరుపర్వత శిఖరాల మీద తిరుగుతూ ఉంటాడు. కొన్ని లక్షల సైన్యంతో యుద్ధానికి వచ్చాడు. ఆయనది సామాన్యమైన శక్తి కాదు. ఆ పక్కన ఉన్న గంధమాదనుడు శక్తి అంతా ఇంత అని చెప్పడానికి కూడా కుదరదు. అక్కడున్న వానరములలో కొంతమంది బంగారు రంగులో మెరుస్తూ ఉంటారు, కొంతమంది కాటుక కొండల్లాగా ఉంటారు, కొంతమంది భయంకరమైన దంతాలతో ఉంటారు, కొంతమంది తోకలు పొడుగ్గా ఉంటే కొంతమంది ఎర్రగా, కొంతమంది పచ్చగా ఉంటారు. అక్కడున్న గుహల నిండా, పర్వతాల నిండా వాళ్లే, సముద్రం మీద వాళ్లే, ఆ వారధి మీద వాళ్లే, లంకాపట్టణం చుట్టూ వానరాలే. ఈ వానరాలే కాకుండా ఇంకా వానరాలు వస్తూనే ఉన్నాయి. వారధి దాటుతూ లంకాపట్టణం చుట్టూ ఉన్న వనాలలో ఉన్న ప్రతి చెట్టు మీద భల్లూకాలు ఉన్నాయి. ఈ భల్లూకాలన్నిటికీ జాంబవంతుడు నాయకుడు. ఇంకా గవ గవనుడు, గవయుడు, గవాక్షుడు, కోటి ఏనుగుల బలం కలిగిన వారు ఉన్నారు. నీ మీదకి ఇవాళ ఎంత సైన్యం యుద్ధానికి వచ్చిందో చెప్తాను విను. పది పది వేలైతే ఒక లక్ష, పది లక్షలైతే పది లక్షలు, పది పది లక్షలు అయితే ఒక కోటి, లక్ష కోట్లయితే ఒక శంకువు, వెయ్యి శంకువులు ఒక మహాశంకువు, వెయ్యి మహాశంకువులు ఒక వృధము, వెయ్యి మృదములు ఒక పద్మము, వెయ్యి పద్మములు ఒక మహాపద్మము, వెయ్యి మహాపద్మములు ఒక కల్వము, వెయ్యి కల్వములు ఒక మహాకల్ కర్వము, వెయ్యి మహాకర్వములు ఒక సముద్రము, వెయ్యి సముద్రములు ఒక ఓదము, వెయ్యి ఓదములు ఒక మహా ఓదము. ఇటువంటి మహాఓదములు ఎన్నున్నాయో చెప్పడం కుదరదు. అదిగో అక్కడ మధ్యలో నిలబడిపోయాడు హనుమ. ఆయన బంగారు శరీరంతో మెరుస్తూ ఉంటాడు. ఆయన బ్రహ్మగారి వరం ఉంది, ఏ అస్త్రము ఆయన్ని కట్టబడదు. ఆయన పక్కన నీలమైన శరీరంతో పద్మాల వంటి కన్నులతో ఎడమ చేతితో కోదండం పట్టుకుని సాముద్రిక శాస్త్రంలో ఎలా ఉండాలని చెప్పబడిందో అలా పోతపోసిన సౌందర్యంతో ఉన్నాడే ఆయనే రాముడు. ఆయన పరమ ధర్మాత్ముడు, పితృవాక్య పరిపాలకుడు. ఆ రాముడి బహిప్రాణం లక్ష్మణుడు. కంటికి కనురెప్పలు కాపాడినట్టు ఆయన నిరంతరం అన్నని కాపాడుతూ ఉంటాడు. రామతుల్యమైన పరాక్రమము ఉన్నవాడు. రాముడికి ఎన్ని అస్త్రశస్త్రములు తెలుసో లక్ష్మణుడికి కూడా అన్ని అస్త్రశస్త్రములు తెలుసు అని పొంగిపోతూ ఆ రామ సైన్యం గురించి రావణుడికి చెప్తున్నాడు. అప్పుడు రావణుడు ఆ సారణుణ్ణి చూసి ఆపి, నీకు ఎంత సంతోషంగా ఉందిరా వాళ్ళ గురించి చెప్పడం అంటే, నా అన్నం తిని వాళ్ళని పొగుడుతావా? ఇంకొకళ్ళైతే ఈ పాటికి పీకని తెక్కోసేవాడిని, కానీ మీరు నాకు గతంలో చాలా ఉపకారాలు చేశారు కనుక వదిలేస్తున్నాను. ఇంకెప్పుడన్నా మీ ముఖాలు నాకు కనబడితే మీ పీకలు ఎగిరిపోతాయి, పోండి ఇక్కడి నుంచి అని మళ్ళీ శార్దూలుణ్ణి పిలిచి, ఈసారి నువ్వు వెళ్ళి గూఢచర్యం చేసి ఎవడు ఏ వంశానికి చెందినవాడు, ఎవడు ఎవడి పుత్రుడు, రాముడు ఆహారం ఎక్కడ తింటాడు, ఎక్కడ పడుకుంటాడు, పక్కన ఎవరుంటారు, ఎవరు రక్షిస్తూ ఉంటారు మొదలైన ఈ విషయాల్ని కనిపెట్టిరా అన్నాడు. తర్వాత రావణాసురుడు విద్యు జిహ్వుడు అని పిలిచి, నువ్వు నాకు ఒక ఉపకారం చేయాలి, నువ్వు గొప్ప మాయాజాలం ఉన్నవాడివి. రాముడు శరీరం నుండి శిరస్సు విడిపోతే ఆ శిరస్సు ఎలా ఉంటుందో ముమ్మూర్తుల అటువంటి శిరస్సు తయారు చేయాలి. రాముడి చేతిలో ఎటువంటి కోదండం ఉంటుందో అటువంటి కోదండాన్ని సృష్టించాలి. అలా రాముడి బాణాలు, అక్షయ తూణీరాలు ఎలా ఉంటాయో అటువంటివి సృష్టించాలి అన్నాడు. కొంతసేపటికి ఆయన అశోకవనానికి వెళ్ళి, సీత, నా భర్త అంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని చెప్పావుగా, ఆ రాముడు వానరములతో కలిసి సముద్రానికి సేతువు కట్టి దాటాడే. రాముడు సమీపంగా పడుకుని ఉండగా లంకకి ప్రహస్తుడి నాయకత్వంలో సైన్యం వెళ్ళి ఆదమర్చి నిద్రిస్తున్న రాముడి శిరస్సును శరీరం నుండి వేరు చేశారు. నిద్రపోతున్న వానరముల మీద మా సైన్యం దాడి చేసి అందరినీ సంహరించారు. హనుమంతుడు దవడల నుండి రక్తం కక్కుతూ చనిపోయాడు. రాముడి శిరస్సు వేరవడం చూసి లక్ష్మణుడు దిక్కులు పట్టి పారిపోయాడు. జాంబవంతుడు, సుషేణుడు, గంధమాదనుడు, శతబలి, అంగదుడు మొదలైన వీరులందరూ మరణించారు. మిగిలిన వానరాలని సముద్రంలోకి తోసేశారు. లక్ష్మణుడు మాత్రం కొంతమంది వానరులతో కలిసి పారిపోయాడు. ఇదిగో నీ భర్త శిరస్సు, చూసుకుని సంతోషించు అని చెప్పాక అక్కడున్న ఒక రాక్షసి స్త్రీని పిలిచి రాత్రి ప్రహస్తుడు రావణుడి శిరస్సును వేరు చేసి తీసుకొచ్చాడు. విద్యుజ్జిహ్వుడికి ఆ శిరస్సుని తీసుకురమ్మన్నానని చెప్పండి అన్నాడు. అప్పుడు విద్యుజ్జిహ్వుడు తీసుకొచ్చిన రామశిరస్సుని, బాణాలని, కోదండాన్ని అక్కడ పట్టారు. వాటిని చూడగానే సీతమ్మ నేల మీద పడి మూర్ఛపోయింది. అప్పుడు రావణాసురుడు ఆ కోదండాన్ని, బాణాలని సీతమ్మ దగ్గరే విసిరేసి, సీత, ఇప్పటికైనా నువ్వు నా పాన్పు చేరుతావా అన్నాడు. అప్పుడు సీతమ్మ ఆ శిరస్సును పెట్టుకుని రాముడితో కాదో అని అవలోకనం చేసి చూసింది. అది యథాతథంగా రాముడి శిరస్సులా ఉంది. అప్పుడు సీతమ్మ అన్నది, రామ, నాకు చాలా సౌభాగ్యం ఉందని, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అని పెద్దలు జ్యోతిష్కులు చెప్పారు. ఇవాళ ఆ జ్యోతిష్కులు చెప్పిన మాట అబద్ధమైంది. నువ్వు గొప్ప యజ్ఞ యజ్ఞాగ్నితో అంతిమ సంస్కారం జరుపుకోవాల్సిన వాడివి, కానీ ఇవాళ దిక్కు లేకుండా యుద్ధభూమిలో పడిపోయి ఉంటే క్రూర మృగాలు నీ శరీరాన్ని తినేస్తూ ఉండుంటాయి. భార్య యందు దోషం ఉంటే, భార్య ప్రవర్తన యందు విశ్లేషణ ఉంటే, వైషమ్యం ఉంటే భర్త వెళ్ళిపోతాడని శాస్త్రం చెప్తుంది. నా యందు ఏ దోషం ఉందని నాకన్నా ముందు నువ్వు వెళ్ళిపోయావు రామా అని సీతమ్మ ఏడ్చింది. సీతమ్మ అలా ఏడుస్తుంటే చిరునవ్వులు చిందిస్తూ రావణాసురుడు చూసి ఆమె చూ రావణుణ్ణి చూసి చిరునవ్వులు చిందిస్తున్న రావణాసురుణ్ణి చూసి ఆమె అన్నది, ఇప్పటికైనా నా శిరస్సుని రాముడి శిరస్సుతోటి, నా కాయాన్ని రాముడి కాయంతో కలిపి అంత్యేష్టి సంస్కారం చే పూర్తి చేయి, ఈ ఒక్క కోరిక తీర్చు అని సీతమ్మ అన్నది. అదృష్టవశాత్తు అదే సమయంలో అక్కడికి ఒక భటుడు వచ్చి, మహారాజా, మీకోసం ప్రహస్తుడు ఎంతో ఆదుర్దాతో ఎదురు చూస్తున్నాడు, మీరు వెంటనే సభలోకి రావాల్సింది అన్నాడు. వెంటనే రావణాసురుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రావణాసురుడు వెళ్ళగానే ఆ శిరస్సు దమ ధనుర్బాణాలు అదృశ్యమయ్యాయి. ఏడుస్తున్న సీతమ్మ దగ్గరికి విభీషణుడి భార్య అయిన సరమ వచ్చి, నువ్వు శోకించకమ్మా, నాకు అపారమైన శక్తి ఉంది. నేను ఆకాశంలోకి నిలబడినప్పుడు ఎవరికీ కనపడను. నేను రాముణ్ణి చూశాను. ఆయన గుండ్రమైన బాహువులతో ఆవలి ఒడ్డున ఆ వానర ఆయన గుండ్రమైన బాహువులతో ఆ వానర సైన్యాన్ని కాపాడుతూ అవతలి ఒడ్డున ఉన్నాడు. అంత అప్రమత్తంగా రాముడు నిద్రపోతాడా? రాక్షసులు రాముణ్ణి సంహరించగలరా? ఇంద్రుడు దేవతల్ని రక్షిస్తున్నట్టు రాముడు వానరములని రక్షిస్తుంటాడు. నేను ఇప్పుడే చూసి వచ్చాను. ఇది విద్యజిహ్వులుడు మాయ. అందుకనే రావణుడు వెళ్ళగానే ఇక్కడున్న శిరస్సు మాయమైపోయింది అన్నది. నువ్వు చెప్పినది నిజమైతే రావణుడు ఇప్పుడు ఏ రా ఏమి చేస్తున్నాడో చూసి నాకు చెప్పంది సీతమ్మ శర్మతో. అప్పుడు శర్మ రావణుడి అంతఃపురంలోకి వెళ్ళి కొంతసేపటికి తిరిగి వచ్చి, ఇప్పుడు నేను విని వచ్చాను, రావణాసురుడు తల్లి కైకసి ఒక వృద్ధుడైన మంత్రి రావణాసురుడికి సీతమ్మని విడిచిపెట్టమని హితబోధ చేస్తున్నారు. రాముడితో యుద్ధం చేయడానికి కారణం చెప్పకుండా సైన్యాన్ని పిలవమన్నాడు రావణాసురుడు. రాక్షసులు కోలాహలంగా గట్టిగా వినపడుతోంది. మేరు పర్వత శిఖరం చు శిఖరాల చుట్టూ తన గుర్రముల మీద ఎక్కి తిరిగే సూర్యనారాయణమూర్తిని ఉపాసన చేయి, నీకు సమస్త శుభములు కలుగుతాయి అని చెప్పడం సరమ మాటలకి సీతమ్మ ఉపశాంతిని పొందింది. ఈలోగా సూర్య మాల్యవంతుడు తాత వరుసైన రాముడికి తాత వరుసైన మాల్యవంతుడు రావణుడి దగ్గరికి వచ్చి, సృష్టిలో ధర్మం ఎప్పుడూ కూడా దేవతల వైపు ఉంటుంది, అధర్మం అసురుల వైపు ఉంటుంది, అధర్మపక్షం ధర్మపక్షం చేత ఓడింపబడుతుంది. నువ్వు సీతమ్మని అపహరించి తెచ్చినప్పటి నుంచి దుర్నిమిత్తములు కనబడుతున్నాయి. అందుకని మనం ఓడిపోక తప్పదు. నువ్వు సీతమ్మని తెచ్చినప్పటి నుంచి తెల్లటి రెక్కలు ఉండే ఎర్రటి పాదాలతో ఉండే పావురాలు అరుస్తూ గోల చేస్తున్నాయి. ఇంట్లో పెంచుకునే చిలకలు గోరింకలు మంచి మాటలు చెప్పడం మానేసి వీచి చూచి అనే పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నాయి. ఎక్కడి నుంచో క్రూరమైన పక్షులు వచ్చి వీటితో యుద్ధం చేస్తున్నాయి. నీ ఇంటి ముందు చూసిన నల్లని పాడు బోడిగుండువాడు, నల్లనివాడు, ఎర్రని వస్త్రములు కట్టుకున్నవాడు ఉదయం సాయంకాలం ఇళ్లల్లోకి తిరిగేస్తున్నట్టు కనపడుతోంది. వచ్చినవాడు సామాన్యుడు కాదు, శ్రీ మహావిష్ణువు వచ్చాడు. సీతమ్మని రాముడికి అప్పగించి సంధి చేసుకుని బతికిపో, నా మాట విని యుద్ధం చెయ్యకు అన్నాడు. అప్పుడు రావణాసురుడి చేతిలో పద్మము లేని లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉన్న సీతని నేను వదులుతానా? రాముడు గొప్పవాడే కావచ్చు, కానీ నేను కూడా సురాసురులను ఓడించాను. అందరూ నాకు నీతులు చెప్తున్నారు, కానీ నన్ను ప్రోత్సహించేవారు కనపడలేదు. మీరందరూ బుద్ధిహీనులు. తాత, నువ్వే కాదు, ఒకవేళ బాణం పెట్టి నా శరీరాన్ని రెండుగా చీల్చిన, కత్తి పెట్టి నా శరీరాన్ని రెండుగా నరికేసిన ఆ రెండు ముక్కలు మాత్రం ముందుకి వంగవు, వెనక్కి పడిపోతాయి. ఒకరి మాట వినడం నాకు చేత కాదు, ఇది నా స్వభావం అని చెప్పాడు. అటు పక్క రాముడు లంకాపట్టణాన్ని చూద్దామని సువేల పర్వతాన్ని ఎక్కాడు. అప్పుడే ఎదురుగా ఉన్న అంతఃపురంలోకి రావణాసురుడు విశేషమైన మాలలు వస్త్రాలు వేసుకుని బయటికి వచ్చాడు. అలా వస్తున్న రావణాసురుడిని చూసిన సుగ్రీవుడు ఆగ్రహించి ఒక్క దూకు దూకి రావణుడి మీద పడ్డాడు. ఇద్దరూ పొడుచుకున్నారు, కొట్టుకున్నారు, రక్ రక్తాలు కారేటట్టు గుద్దుకున్నారు. ఇంతలో రావణాసురుడు మాయలు ప్రదర్శించడం మొదలుపెట్టాడు. వీడు మాయా యుద్ధం చేస్తున్నాడని సుగ్రీవుడు ఎగిరి వెళ్ళి రాముడి పక్కనే వచ్చేశాడు. అప్పుడు రాముడు అన్నాడు, సుగ్రీవ, ఇలా నువ్వు వెళ్ళిపోయావే, నీకు ఏదన్నా అయితే నాకు సీత ఎందుకు, లక్ష్మణుడెందుకు, భరతుడెందుకు, శత్రుఘ్నుడెందుకు? నేను మనసులో ఇలా ఏమనుకున్నానో తెలుసా? ఒకవేళ రావణాసురుడి చేతిలో నీకు జరగరానిది జరిగితే ఈ రావణాసురుడిని ఇక్కడ చంపేసి విభీషణుడికి పట్టాభిషేకం చేసి లక్ష్మణుడిని వెనక్కి పంపి భరతుణ్ణి రాజ్యం ఏలుకోమని చెప్పి నేను కూడా శరీరాన్ని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోదామనుకున్నాను. నువ్వు లేకుండా నేను ఒక్కడిని మాత్రం వెనక్కి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి సాహసాలు చెయ్యకు అన్నాడు. తర్వాత అంగదుడిని పిలిచి రావణాసురుడి దగ్గరికి రాయబారానికి పంపాడు. రాముడు అంగదుడితో, నువ్వు ఎందరో మహర్షుల్ని బాధ పెట్టావు, ఎందరో స్త్రీలను అపహరించావు, నువ్వు చేసిన పాపాలకి దండన విధించడానికి నా భార్యను కూడా అపహరించావు కనుక నీ యందు దోషమున్నది కనుక నిన్ను నేను సంహరించవచ్చు. కనుక ఇవాళ లంకా పట్టణానికి వచ్చాను. ఏ దేవర్షుల్ని రాజులని నిష్కారణంగా వధించి పంపించావో ఆ మార్గంలోనే నిన్ను పంపిస్తాను అని చెప్పమని చెప్పాడు. అంతఃపురం విడిచి బయటికి రా అని రాముడు అంగదుడితో చెప్పాడు. అంగదుడు వెంటనే వెళ్ళి రావణాసురుడికి ఈ మాటలు చెప్పాడు. ఆ మాటలు విన్న రావణాసురుడు ఆగ్రహించి తన సైనికులతో అంగదుడిని పట్టుకోమని చెప్పాడు. ఆ సైనికులు అంగదుడిని పట్టుకోగా అంగదుడు ఆ సైనికులతో సహా ఎగిరి ఒళ్ళు దులుపుకున్నాడు. అప్పుడు సైనికులందరూ కింద పడిపోయారు. అంగదుడు వెళ్ళిపోతూ రావణాసురుడు అంతఃపురం ప్రాసాదాన్ని ఒక తన్ను తన్నాడు. ఆ దెబ్బకి ఆ ప్రాసాదం ఊడి కూలిపోయింది. రావణాసురుడు వెంటనే ద్వారాలన్నీ మూయించేశాడు. యుద్ధం ప్రారంభమవుతోంది, అందరూ సిద్ధం కండి అని అన్నాడు. తూర్పు దిక్కున సర్వసైన్యాధికారి అయిన ప్రహస్తుడు మోహరించాడు. దక్షిణ దిక్కున మహోదర మహోపార్షులను నియమించాడు. పశ్చిమ దిక్కుకి ఇంద్రజిత్తుని పెట్టాడు. ఉత్తర దిక్కుకి సుఖసారుణలని పెట్టి నేను మీతో యుద్ధానికి వస్తాను అన్నాడు. ఇదంతా చూసిన విభీషణుడు గూఢచారులు విషయాన్ని వెనక్కి వెళ్ళి చెప్పారు. అప్పుడు రాముడు తూర్పు దిక్కులో ఉన్న ప్రహస్తుణ్ణి మన సైన్యాధికారి అయిన నీలుడు ఎదుర్కొంటాడు. దక్షిణ దిక్కున ఉన్న మహోదర మహాపార్షులను యువరాజైన అంగదుడు ఎదుర్కొంటాడు. పశ్చిమ దిక్కున ఉన్న ఇంద్రజిత్తుని హనుమంతుడు ఎదుర్కొంటాడు. ఉత్తర దిక్కుని ఉన్న సుఖసారుణల్ని నాయకత్వంలో వహించి రావణుడు ఉన్నాడు కనుక లక్ష్మణుడితో కలిసి నేనే వెళ్ళి ఎదుర్కొంటాను. నాలుగు దిక్కుల్లో యుద్ధం ప్రారంభమవుతుంది, బయలుదేరండి అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.